మండల కన్వీనర్లు.
పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. చాలా సంతోషం. ఈరోజు నూతన కమిటీల నాయకుల ప్రమాణ స్వీకార కార్యక్రమం పెట్టాం. ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మన పార్టీ ఆదేశించిన మేరకు చేసి బ్రహ్మాండంగా మోటార్ బైక్ ర్యాలీ పెట్టి ఇక్కడ ఈ సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తే అధినేత అని మన నాయకుడు నారా లోకేష్ బాబు గారు కానీ, మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మనకు సూచనలు ఇస్తా ఉన్నారు. కాబట్టి అట్లాంటి గొప్ప పార్టీలో మనమందరం పనిచేస్తా ఉన్నాం. ఈ పవిత్రమైన రాజకీయ వ్యవస్థలో, ఈ విశాలమైన తెలుగుదేశం పార్టీ కుటుంబంలో మనమందరము సభ్యులం. ఈరోజు కొత్తగా టౌన్ కన్వీనరు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, అట్లాగే మండల కమిటీలు, టౌన్ కమిటీ నూతనంగా ఏర్పాటైంది. ఇన్ని సంవత్సరాలు పాత కమిటీలో అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు కానీ, ప్రధాన కార్యదర్శులుగా ఉన్న వాళ్ళు కానీ, కమిటీలో వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వర్తించిన వాళ్ళు కానీ చాలా బాగా పనిచేశారు. రాజు ఉన్నాడు. టౌన్లో చిన్న విషయం నేను ఎప్పుడు చెప్పినా వెంటనే అటెండ్ అయ్యేవాడు. అట్లాగే ఏరియా హాల్ కన్వీనర్గా హనుమంత్ రెడ్డి ఉన్నాడు. అన్నిట్లోనూ మేమే ఫస్ట్ ఉండాలనే తపనతో పనిచేశారు. గుమ్మగడ్డ కన్వీనర్గా గిరిమల్లప్పన్న ఉన్నారు. ఆయన కూడా తనకు ఎన్ని పనులున్నా పార్టీ పని అంటే దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చారు. అట్లాగే రూరల్ కన్వీనర్ హనుమంతుడు ఎప్పుడు ఫోన్ చేసి పిలిచినా వెంటనే రావడం, చెప్పిన పని అటెండ్ కావడం చేస్తూ ఉన్నారు. కనేకల్లో లాలప్ప ఉన్నారు. ఆయన అందరినీ సమన్వయం చేసుకుంటూ పూర్తి కాలం పార్టీకే పనిచేసుకుంటూ వచ్చారు. బొమ్మనహాల్ కన్వీనర్గా బలరాం రెడ్డి ఉన్నారు. ఆయన కష్టకాలంలో అందరినీ గ్రామ స్థాయి నాయకులందరినీ సమన్వయపరిచి ఎప్పుడు కార్యక్రమం ఇచ్చినా ఒక మూడు నాలుగు రోజులు రాత్రి పవళ్ళు నిద్రాహారాలు మాని అందరికీ ఫోన్లు చేసి సమన్వయం చేసి పనిచేశారు. ఇట్లా వీళ్ళందరూ కూడా ఆరు మంది చాలా కష్టపడి పనిచేశారు. ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాలు మనకు చాలా కష్టకాలం. ఈ పక్కన కళ్యాణదుర్గంలోనో లేకపోతే ఇటువైపు ఉరవకొండలోనో ఇంకో చోట మరో చోట లేని కష్టాలు రాయదుర్గంలో మనం అనుభవించాం. రాష్ట్ర పార్టీ రాష్ట్రమంతా కార్యక్రమాలు ఇస్తే రాష్ట్రమంతా జరిగేవి రాయదుర్గంలో మాత్రం నన్ను అవసరం చేసేవాళ్ళు అరవై డెబ్బై మంది పోలీసులు ఇంటి చుట్టూ ఉంటే ఆరేడు వందల మంది కార్యకర్తలు వచ్చి ఇంటి దగ్గర కూర్చొని నిరసన తెలియజేసే కాలాలు చాలా ఉన్నాయి. మనం పాదయాత్ర పెడితే పాదయాత్రను అడ్డుకునేది. అట్లా తీవ్రమైన నిర్బంధాల మధ్య, అనేక ఒత్తిళ్ల మధ్య గట్టిగా పోరాటం చేశాం. మీరు కూడా ఎక్కడా తగ్గకోకుండా, మనకు ఒక తులసిరామని సిఐ ఉండేవాడు. మనం మోటార్ సైకిల్ ర్యాలీలో పోతా అంటే సార్ నంబర్ సరిగ్గా వల్లే సరిగ్గా తీసుకోనే వాళ్ళు మన కార్యకర్తలు. అంటే అంత ధైర్యంగా మా నాయకుడు ఉన్నాడు, మమ్మల్ని కాపాడుకుంటాడు, మమ్మల్ని ఎవరూ ఏమీ చేసుకోలేరనే భావనతో బ్రహ్మాండంగా పనిచేశారు. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పి నానా హింస పెట్టారు. అక్రమంగా కేసులు పెట్టి జైలు పోయినారు. ఇక్కడే మల్లికార్జున ఉన్నాడు, మొడ్డి మల్లికార్జున. వాళ్ళ తోటలో పండిన పండ్లు, అట్లాగే వాళ్ళ సొంత ఖర్చులతో బియ్యము బ్యాళ్ళు అన్ని ఆ కాలనీలో పంచుతా ఉంటే పంచకూడదని కేసు పెట్టి కళ్యాణదుర్గం జైలు పంపించారు. మన గుమ్మగడ్డలో సిరిగేదొడ్డి వాళ్ళనంతా కూడా సోషల్ మీడియా కార్యకర్తలను జైలు పంపించారు. ఇంత నిర్బంధం ఉన్నా, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, అడుగడుగునా పోలీసులు వైసీపీ నాయకులు వేధించినా ఎక్కడా తగ్గకోకుండా పనిచేసిన ఘనత రాయదుర్గం తెలుగుదేశం పార్టీకే దక్కుతాది, కుటుంబానికే దక్కుతాది. ఈ కుటుంబ పెద్దగా నేనుండడం నిజంగా నాకు గర్వకారణమని నేను భావిస్తూ ఉంటా. ఎందుకంటే ఎంత ప్రేమ అంటే ఎక్కడికి పోయినా తమ కుటుంబంలో ఒక అన్నగానో ఒక తమ్ముడిగానో తమ కుటుంబ సభ్యుడిగా భావించి అంత బాగా నన్ను చూసుకుంటా ఉంటారు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రజలు కానీ. ఇంతకంటే ఒక మనిషికి ఏం కావాలి? మనం ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళని చూసాం, వందల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకున్న వాళ్ళని చూసాం. కానీ ఇన్ని వేల మంది ప్రజలు కార్యకర్తల అభిమానం కంటే ఎన్ని కోట్లున్నా అది ఎక్కువ కాదు అనే విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
అందుకనే ఎప్పుడు ఏ కార్యకర్తకు అవసరం వచ్చినా పలుకుతా ఉంటాం. ఇక్కడే కుటుంబంతో పాటు ఇక్కడే జీవనం చేసి మీ మధ్యనే ఉండాలనే తలంపుతో ఇక్కడే బతుకుతా ఉన్నాం. వేరే అన్ని వదిలేసి రాయదుర్గమే ప్రపంచంగా బతుకుతా ఉన్నాం. చాలా మంది చెప్తా ఉంటారు, నువ్వు రాష్ట్ర స్థాయి నాయకుడు, నువ్వు ముఖ్యమంత్రి నాయకుడు, నువ్వు విజయవాడలో ఎందుకుంటావు, అనంతపురంలో ఎందుకుంటావు అని. నాకు రాయదుర్గంలో ఉంటే బాగుంటుంది. నేను అభిమానించే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళందరూ కూడా రాయదుర్గంలో ఉంటే నేను ఎక్కడో విజయవాడలోనో అనంతపురంలోనో ఉండడం సమంజసం కాదని చెప్తా ఉంటా. ఇట్లా మనం ఒక కుటుంబం లాగా బ్రహ్మాండంగా కలిసిమెలిసి పనిచేసుకుంటా ఉన్నాం. పాత సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ అనుభవాలన్నీ మీరు గ్రహించాలి. ఎప్పటికప్పుడు వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవాలి. తీసుకొని ఒక సమస్య వస్తే నాకు ఆ సమస్యకు నాలుగు రకాల పరిష్కార మార్గాలు నాకు తెలుస్తాయి. కానీ నేను ఇంకో నలుగురిని కూర్చోబెట్టుకొని మాట్లాడితే ఐదు, ఆరు, ఏడు, ఇంకో రెండో మూడో అదనంగా నాకు పరిష్కార మార్గాలు తెలుస్తాయి. దీనివల్ల పది మంది కూర్చొని మాట్లాడితే చాలా బాగుంటుంది. దానికనే మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడు కొత్తగా బాధ్యతలు స్వీకరిస్తున్న నాయకులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడా పొరపచ్చాలు ఉండడానికి వీల్లేదు. ఎవరైనా ఒక కార్యకర్త అలిగినాడంటే ఎందుకు అలిగినాడు, ఏమి కారణం అని కూర్చొని మాట్లాడండి. మీ దగ్గర సాధ్యం కాకపోతే నా దగ్గరికి పిలుచుకురావండి. అందరం కలిసి ఆ కార్యకర్తను సముదాయిద్దాం. పార్టీ తరఫున ఎక్కడైనా పొరపాటు జరిగింటే సరిదిద్దుకుందాం. ఆ రకంగా మనమందరము ఒక కుటుంబం లాగా కలిసిమెలిసి ఉందాం. దానికి మీరే ప్రధాన కారకులు కావాలా. ఈ కొత్త కమిటీలన్నీ కూడా బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించాలని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. నిజం గడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని. కాబట్టి నిజాన్ని నిత్యము ప్రచారంలో పెట్టుకుంటేనే మనం చేసే మంచి ప్రజల్లో నిత్యం నాంతా ఉంటుంది. మీకందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు తీసుకున్నాడు పెన్షన్. రెండు వేల నుంచి మూడు వేలు చేసేదానికి ఐదు సంవత్సరాల కాలం పడితే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన నెల నుంచినే కాదు, ఏప్రిల్ నుంచినే పెంచిన వెయ్యి రూపాయల పెన్షన్ బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు ఇచ్చిన నాయకుడు మన నాయకుడు. ఇంతకంటే మనం చెప్పుకోవడానికి ఇంకా ఏముండాలని నేను అడుగుతా ఉన్నా.
వెయ్యి రూపాయలు పెంచడమే కాదు, బకాయిలు కూడా ఇచ్చాం. తర్వాత మూడు వేలు ఉండే దివ్యాంగులది ఆరు వేలు చేశాం. పదివేల రూపాయలు వచ్చే వాళ్ళు పదహైదు వేల రూపాయలు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మన పిల్లల్ని బెంగళూరు పంపిస్తే వాళ్ళకు యాభై వేలు అరవై వేలు జీతం వస్తే వాళ్ళు పదహైదు ఇరవై వేలు కూడా ఇంటికి పంపించలేని పరిస్థితి. కానీ ఇంట్లో మంచాన పడిన ఒక వృద్ధులో వృద్ధురాలో ఉంటే పదహైదు వేల రూపాయల కుటుంబానికి పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారు. అట్లాగే మనం చెప్పిన సూపర్ సిక్స్ దాంట్లో నాలుగు హామీలు నూటికి నూరు శాతం అమలు చేసాం ఒకటిన్నర సంవత్సర కాలంలో. ఒకటి పెన్షన్ పెంచాం, రెండు ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాము, ఏడు వేలు ఇచ్చాము. మళ్ళా మూడు వాయిదాల్లో మిగతాది కూడా ఇవ్వబోతా ఉన్నాం. నాలుగోది అత్యంత ముఖ్యమైనది పదివేల కోట్ల రూపాయలు నేరుగా తల్లుల ఖాతాలో జమ చేసిన గొప్ప పథకం నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో నడిచి నడుస్తున్న ప్రభుత్వం తల్లికి వందనం. ఎవరు ఊహించలే ఇంత డబ్బులు కష్టకాలంలో చంద్రబాబు నాయుడు గారు మనకి ఇస్తారని. ఆయనకి ఎన్ని కష్టాలు ఉన్నాయో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మనకు తెలియదు, కానీ నిరంతరము ఈ రాష్ట్రం కోసం, మన కోసం, ప్రజల కోసం ఆలోచన చేస్తూ కష్టపడి పనిచేస్తా ఉన్నాడు. ఆయన కష్టాన్ని మనం మార్కెట్ చేసుకుంటే వైసీపీ నాయకులు ఎక్కడా నిలబడే పరిస్థితి కూడా ఉండదు. డిపాజిట్లు కూడా రావు స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఛాలెంజ్ చేసి చెప్తున్నా నేను, ఎవరైనా వైసీపీ తరఫున నిలబడ్డానికి సాహసం చేస్తే మనము చేస్తున్న అమలు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా మన ప్రజల్లోకి ప్రతిరోజు తీసుకెళ్ళగలిగితే సర్పంచులు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, కౌన్సిలర్లు కానీ ఎక్కడా కూడా వైసీపీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా వచ్చే అవకాశమే ఉండదు, ఉండదు, ఉండదని మీ అందరి ముందు నేను ప్రకటిస్తా ఉన్నా. కాబట్టి మనమందరం కష్టపడి ఒక కుటుంబం లాగా పనిచేద్దాం, ఒక టీం లాగా పనిచేద్దాం. ఎవరికి భేషజాలొద్దు. నన్ను చూస్తా ఉంటారు, సామాన్య కార్యకర్త వచ్చినా ఓపికగా వాళ్ళు చెప్పేది వింటా ఉన్నాం, వాళ్ళ బాధలు తీర్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదే రకంగా మండలాల్లో కూడా నాయకులు నిత్యం కార్యకర్తలతోనూ ప్రజలతోనూ అనుసంధానమై పనిచేయగలిగితే బ్రహ్మాండంగా మన పార్టీకి ఎప్పుడూ ఎదురుండదు. అది ఇరవై తొమ్మిది ఎలక్షనా, ముప్పై నాలుగు ఎలక్షనా, ఏ ఎలక్షన్ అయినా మన పార్టీకి ఎదురుండదు, తిరుగుండదు. రాయదుర్గం నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం అని మనందరం కూడా గడిచిన ఎన్నికల్లోనే నిరూపించాం. మీ అందరి శ్రమ, నిరంతరం మీరు పడిన కష్టం, మీ త్యాగం, మీ బలం, ప్రజల ఆశీర్వాదం కలిసి రాయదుర్గం చరిత్రలో ఎప్పుడు ఎవరికి రానంత మెజార్టీ, నలభై రెండు వేల మెజార్టీ మనకు వచ్చిందంటే దానికి కారణం మీ అందరి శ్రమ, మీ అందరి కష్టం, ప్రజలకు మన మీద ఉన్న నమ్మకం. ఇవన్నీ కలిసి వచ్చి ఇంత గొప్ప మెజార్టీని మనం సాధించడానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి ఈ రాష్ట్రం అన్ని రంగాల్లోనూ ముందుకు దూసుకుపోతా ఉంది. చూస్తా ఉన్నాం, విశాఖపట్నంలో ఈరోజు రేపు సదస్సు జరుగుతా ఉంది. తొమ్మిది లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు, ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు అగ్రిమెంట్లు చేసుకుంటా ఉన్నారు. ఇప్పటికే మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అగ్రిమెంట్లు పూర్తయ్యాయి. అన్ని పెట్టుబడులు వస్తే ఈ రాష్ట్రం దశ దిశ ఎక్కడికో పోతాది. ఈరోజు బెంగళూరు చూస్తా ఉన్నాం, IT పరిశ్రమలు అభివృద్ధి చెంది ఎక్కడెక్కడికో విస్తరించింది. హైదరాబాద్ లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వేసిన బలమైన పునాదులు ఆ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దాయి. అదే రకంగా ఈరోజు విశాఖపట్నం కానీ, అమరావతి కానీ, అదే రకంగా అనేక పట్టణాలు, నగరాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి కష్టంతో బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉంది ఈ రాష్ట్రం. దాంట్లో మనమందరం భాగస్వాములు అవుతున్నందుకు గర్వపడాలా. ఆ రకంగా మన నాయకుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా ఉంటే ఈరోజు వైసీపీ నాయకులు ఉనికిని చాటుకునే ప్రయత్నం చేశారు. మొన్ననే మన రాయదుర్గంలో కూడా ఏదో మెడికల్ కాలేజీల పైన చేశారు. నేను ఆ మీడియా గ్రూపులో చూస్తే మన వాళ్ళంతా లెక్క పెడితే నూట అరవై మందో నూట అరవై ఐదు మందో లెక్క తేలినారంట. మరి ఈరోజు ఒక ప్రమాణ స్వీకారం అంటేనే రెండు వేల పైచిలకు బైకులు వచ్చి బ్రహ్మాండంగా ఈరోజు మనం చేశాం. అది ఇది తెలుగుదేశం పార్టీ బలం, అది వైసీపీ బలహీనత. వాళ్ళు రోడ్ల మీదకి వస్తే వాళ్ళ బలహీనత కనపడుతుంది. అదే తెలుగుదేశం పార్టీ పచ్చ చొక్కా వేసుకొని రోడ్డు మీదకి వచ్చే కాలు వేసుకొని ఎగిరేసుకొని తిరిగే అవకాశం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చారు. కాబట్టి ఈ గౌరవంతో, ఒకంత గర్వంతో మరింత కష్టపడదాం, ప్రజల అభిమానాన్ని చూరగొందాం, రాయదుర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోదాం. కొత్త నాయకులు, ముఖ్యంగా అధ్యక్షులు మండలంలో పార్టీని నడిపించే బాధ్యత వాళ్ళందరిపైన ఉంది. గుమ్మగట్ట కాలవ సన్నన్న కష్టపడి పనిచేస్తా ఉన్నాడు, చదువుకున్నవాడని అవకాశం ఇచ్చాం. అట్లాగే రాయదుర్గం పట్టణం బండి ఉలుకుంటప్ప గారు రెండు సార్లు శాసనసభ్యులు, రాయదుర్గం చరిత్రలో తొలి తెలుగుదేశం శాసనసభ్యులు బండి ఉలుకుంటప్ప గారు. ఆయన కుటుంబం నుంచి ఆయన సోదరుడు బండి కృష్ణమూర్తి గారికి మనం పట్టణ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చాం. అట్లాగే కనేకల్లు తెలుగుదేశం పార్టీకి ఒక సుశిక్షితుడైన నాయకుడు వన్నారెడ్డి, నిరంతరం పార్టీ గురించి, ఆ గ్రామం గురించి, కార్యకర్తల గురించి ఆలోచన చేసే నాయకుడు. అట్లాంటి వన్నారెడ్డికి కనేకల్లు మండల పార్టీ కన్వీనర్గా అవకాశం ఇచ్చాం. మోహన్ రెడ్డి గారు ఈరేహాల్ క్లస్టర్ ఇన్ఛార్జిగా చేశారు, నిరంతరము కష్టపడి పనిచేస్తా ఉన్నారు. పార్టీ అన్నా, నేనన్నా, చంద్రబాబు నాయుడు గారన్నా ఎంతో గౌరవంగా, అభిమానంగా ఆయన పనిచేసుకుంటా పోతా ఉన్నారు. వీళ్ళకి అవకాశం ఇచ్చాం. ఇంకా బొమ్మనహాలు రాయదుర్గం రూరల్ మండల కన్వీనర్లుగా ఇంకా వాళ్ళకి క్లియరెన్స్ రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ అయినాక ఆరు మండలాలకు కొత్త అధ్యక్షులు వస్తారు. రేపటి నుంచినే వాళ్ళు ఆ బాధ్యతలను భుజస్కంధాల పైన వేసుకోవాలని నేను మనవి చేస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.